మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. Mallanna సాగర్లో భూమి కోల్పోయిన రైతులు ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం ప్రజావాణి విషయంలో వాళ్ళకు దరఖాస్తు చేయడానికి వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాకు ప్లాట్లు డాక్యుమెంట్ చేసి ఇచ్చారు. ఆ పొజిషన్లో పోతే పొజిషన్లో వేరే వాళ్ళు ఉన్నారు. మేము ఇల్లు కట్టుకుందామంటే ఇప్పుడు మాకు ఆడ పొజిషన్లో వాళ్ళు పట్టదారులు ఉన్నారు. మాకు డాక్యుమెంట్ చేతికి ఇచ్చారు, కానీ ఆ పొజిషన్లో మాత్రం వాళ్ళే ఉన్నారు. మాకు ఇల్లు కట్టుకుందామంటే ఇప్పుడు స్థలం లేదు. ఇంకా కొన్ని రావాల్సిన ప్యాకేజీలు రావాలి, కొన్ని డాక్యుమెంట్లు కూడా రావాలి.
మాకు రావాల్సిన ప్యాకేజీలు రాలే కొంతమందికి. అయితే మాకు ఆ రోజు ఇచ్చిన హామీ ఏంటంటే మీకు ఇండ్లుకి ఇండ్లు ఇస్తాము, జాగు జాకి ఇస్తాము, ప్లాటుకు ప్లాట్ ఇస్తాము, మీరు మేము అన్ని రకాలుగా మేము ఉన్నామని గత ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి విన్నపించుకుంటున్నాం. లెటర్లు ఇస్తున్నాం ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓకు, కలెక్టర్ గారికి, జేసీ గారికి అందరికి ఇస్తున్నాం. ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. మమ్మల్ని పట్టించుకున్న నాదులు లేడు. డాక్యుమెంట్ ఇచ్చారు, పొజిషన్ లేదు. అది పొజిషను వాళ్ళ దాంట్లో పోతే ఇది మాది, మీది ఎక్కడున్నాయి, మీకు ఎవరు ఇచ్చిరో వాళ్ళని అడుగుపోండి, అధికారులను అడుగుపోరని భయప్రాంతులకు గురి పెడుతున్నారు. మమ్మల్ని డబల్ బెడ్రూమ్లలో ఇండ్లలో వాళ్ళు ఉండనిస్తలేరు. వాళ్ళకి ఇచ్చినామని వాళ్ళు వెళ్ళగొడుతురు. మాకు భయప్రాంతులకు గురి పెడుతున్నారు. ఎలాంటి మాకు పొజిషన్ లేదు. రోడ్డు మీద ఉండే పరిస్థితి అయిపోయింది. గవర్నమెంట్ దిగి రాకపోతే రోడ్ల మీద ధర్నా చేయాలని.
మాకు మల్లన్న సాగర్లో జాగలు పోయినాయి. జాగ పైసలు రాలేదు, ప్లాట్ రాలేదు, ప్యాకేజీ రాలేదు, ఇల్లు పైసలు రాలేదు, మాకు ప్లాట్లు కూడా రాలేదు. ప్లాట్ల మీద వేరే వాళ్ళు ఉన్నారు. ప్లాట్లు కట్టుకుందామంటే మాకు ప్లాట్ ఇస్తలేరు. మాకు మస్తు సమస్యలు ఉన్నాయి. ఇవితోటి మళ్ళీ ప్రజావాణికి వచ్చినాం.
మాకు ఆ రోజు మాకు 3 నెలల్లో ఇస్తానని ఎలాగొట్టారు. తెలందాకా పోలీసులు వీళ్ళు వచ్చి మా అడిదారం చేసి జీపులు డిసిఎంలు పెట్టిరు. తెలందాకా నిలగొట్టిరు పోలీసు వాళ్ళు. ఆయన మీ సార్ ఏంలో సర్పంచ్ కానీ ముందు వాడి మేము 3 నెలల పార్టీ ఇప్పిస్తాం, మీ ప్యాకేజీలు ఇప్పిస్తాం అన్నీ అని ఎలగొట్టిరు. ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. సర్పంచ్ అడిగిపోతే సర్పంచ్ కేర్ చేస్తలేడు, కలెక్టర్ అడిగిపోతే కలెక్టర్ కేర్ చేస్తలేడు, హరీష్ రావు దగ్గరికి పోతే హరీష్ రావు కూడా కేర్ చేస్తలేరు. కేర్ చేయని పరిస్థితి మాది. ఇప్పుడు మా బతుకు రోడ్ల మీద బతుకయింది.
కాసరాబాద్, మిడిదొడ్డి మండల్ కాసరాబాద్. అయితే నా పేరు బక్కయ్య. మా నాయన చచ్చిపోయినాక వచ్చి భూమిలోకి వచ్చి నా భూమి అమ్మిందని నన్ను చికిత్స పెడతారు. అలా రానితలేరు. భూమిలోకి రానియకుండా నన్ను ఒక్కనే ఉన్నా ఇంట్లో ఊళ్ళో నాకు తల్లిదండ్రులు నాకు ఇష్టమైన ఎవరు అక్కయ్యని లేరు, అన్నదమ్ములు లేరు. ఒక్కటే ఇల్లు ఉన్నది. ఎవరు అత్తలేరు, అసలేరు, నన్ను అడుగుతలేరు. నన్ను ఘోరంగా చెప్తాను. ఇప్పుడు 10 ఏళ్ళకి వస్తే నేను తిరగబట్టి సార్. అన్ని పాడినా ఉన్నాము మార్చేసిరు, నాకు తెలియకుండా అన్ని మనగడ అమ్మకపోతే నాది కూడా ఆయన కబీ చేసి అంత నన్ను ఆనందం చేస్తారు సార్. జర కాసరాబాద్ గ్రామం, మన మిడిదొడ్డి మండలం సార్. ఇప్పుడు నా బాధ ఎవరు చెప్పకుండా ఇంటలేరు. ఇప్పుడు తిరిగి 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 నాకు ఏం లేకుండా నలుగురు బిడ్డలు లగ్గాలు చేసిన, కొడుకు లగ్గం వేసుకున్నా, అందరు చేసుకున్నా కానీ నాకు ఏమి భయం లేకుండా మొత్తంలో నన్ను ఒక్కనే ఉండేపాటికి ఎవరు నన్ను కేర్ చేయట్లేరు. ఊరోళ్ళు కాకపోతే వాళ్ళని ఒక్క చేసుకో, ఎవరు చేసిరో వాళ్ళు కూడా చేసిరో నమ్మంటారు. వాళ్ళు ఊరోళ్ళు మాట్లాడతలేరు, ఎవరు మాట్లాడతారు. పెద్ద మనుషులు సమానం కూడా రమ్మంటే వాళ్ళు వస్తలేడు, మాట్లాడతలేడు. జర నాది పరిష్కరించి మీరే చేయాలని నేను కోరుతున్నాను జర.
మాకు వేములఘాటు బంజారుపల్లి మాది.
మాది అక్కడ ఊళ్ళకెళ్ళి ఎలగొట్టిర్రు. వీడికి వచ్చినాక ప్లాట్లు ఇస్తా అన్ని ఇస్తా అన్నారు. మాకు వచ్చిన టెంపరీ వాళ్ళు ఉన్నాము. ఆ టెంపరీ వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా గజ్వేల్ లోకల్ ఎలగొడుతురు. ఇప్పుడు మేము రోడ్డు మీద పోదామంటే మాకు ఇప్పుడు ఎటు పోయిన పరిస్థితి ఉన్నది. మాకు వచ్చే ప్లాట్ కూడా అలా వచ్చిన ప్లాట్ మీద అలా రోడ్డు పోసిర్రు. ఆ రోడ్డు పోసిన ప్లాట్ కూడా వేరే కాడ ఇమ్మంటే కూడా వాళ్ళు ఇస్తలేరు. కలెక్టర్ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్ఐ దగ్గరికి, అందరి దగ్గర తిరిగినా ఎవరు పట్టించుకుంటలేరు. మళ్ళీ మాకు వచ్చిన ప్లాట్లలో కూడా వాళ్ళు వేరే ప్లాట్ అయినా కోర్టులు వేసిండు. మేము ఎన్నిసార్లు తిరిగినా కానీ మాకైతే ఏ స్పందన కూడా ఏది లేదు.
ప్రస్తుతం వాళ్ళు ప్రజావాణిలో అయితే వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వాళ్ళ సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, Suman Tv, Siddipet.